Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహేమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు 5/4/2025 ఏప్రిల్ 5వ తేదీ మనకు శనివారం అష్టమి. అది కూడా వచ్చి ఈ యొక్క నెలలో వచ్చే అష్టమిని మనం అశోక అష్టమి అంటాం. అంటే శ్రీరామ నవమికి ముందు రోజు వచ్చే అష్టమిని అశోక అష్టమి అంటారు. దీనికి సంబంధించి ఏం చేయాలి, అసలు ఈ అశోక అష్టమికి పేరు ఎందుకు వచ్చింది, ఈరోజు చేయవలసిన పరిహారం ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఎవ్వరు కూడా మిస్ చేయవద్దు. ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీరు అదృష్టవంతులు అని చెప్పొచ్చండి. సంవత్సరంలో వచ్చే ఒక అద్భుతమైన రోజు కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో చూసినప్పుడు చాలా క్లారిటీ కూడా మీకు వస్తుందన్నమాట. అసలు ఎందుకు ఈ రోజుని ఇంత పవిత్రంగా చేసుకోవాలి అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇక ఈ అశోక అష్టమి రోజున ఏం చేయాలి, ఎలా చేయాలని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మామూలుగా అష్టమి అంటేనే మనం పంచమి, అష్టమి, నవమి ఈ రోజుల్లో ఎక్కువగా వారాహ్యమని పూజించుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈ అష్టమికి అశోక అష్టమి అని కూడా పేరుందండి. ఎందుకు ఈ అశోక అష్టమి అని పేరు వచ్చింది అంటే, మనకు 6వ తేదీ శ్రీరామనవమి. ఈ రామనవమికి ముందు రోజు వచ్చే ఈ యొక్క అష్టమినే అశోక అష్టమి అంటారు. ఎందువల్లంటే సీతాదేవి అశోకవనంలో ఉన్నది అని చెప్పి అందరికీ తెలిసిందే కదా. అంటే రావణాసురుడు అశోకవనంలో దాచిపెట్టాడు అని చెప్పి. అసలు అశోకవనం అంటే రియల్గా అశోకవనం అనేదానికి పేరు గోరింటాకు అన్నమాట. మనందరం అనుకుంటూ ఉంటాం అశోకుడు నాటిన అశోక చెట్లు అని చెప్పి. కానీ ఆ అశోకవనం అంటే ఆ అశోకవనం అని కాదండి, గోరింట వనంలో పెట్టాడన్నమాట. ఎవరు? రావణాసురుడు సీతాదేవిని. అక్కడ మనకు ఆ గోరింట వనంకి మరొక పేరు ఈ అశోకవనం. కాబట్టి ఈ అశోక అష్టమి అనేది ఈ శ్రీరామనవమికి ముందు రోజు వస్తుంది. కాబట్టి ఈరోజు మనం చేయవలసిన పరిహారాలు ఏంటి, ఎలాంటి పరిహారాలు చేస్తే మనకు డబ్బు అలాగే మనకున్న బాధలు తొలగిపోతాయి, ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. అసలు ఈ అశోకవనం అనేది చెప్పాను కదండి, గోరింటాకు వనం అన్నమాట. ఆ గోరింటాకు వనంలో మన సీతాదేవిని రావణాసురుడు దాచిపెట్టాడు. మనకు చెప్పినట్టుగానే అశోక చెట్లు వేరే, అశోక వనం వేరే. ఈ యొక్క అశోక వనం అనేది మనకు గోరింట వనంలో ఆమెను దాచిపెట్టాడనమాట. దానివల్ల ఆ గోరింట వనంలో ఆ పువ్వులు అలాగే ఆ ఆకులు సీతాదేవి శోకాన్ని తాకుతూ ఆమెకు ఆహ్లాదకరంగా కలిగించాయి. అందువల్లే గోరింటాకు ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి దుఃఖాలు ఉండవు, ఎలాంటి దుఃఖాలున్నా కూడా పోయి సంతోషంగా ఉంటారు అని చెప్పబడుతుంది. ఎందువల్లంటే రాముడు సీతాదేవిని తీసుకెళ్ళేటప్పుడు అశోకవనంలో, అంటే రావణ వధంతా అయిపోయాక ఆ అమ్మని, తల్లిని, ఆ సీతాదేవిని వచ్చి తీసుకెళ్ళేటప్పుడు ఆ యొక్క చెట్లు ఆ అమ్మ బాధంతా తొలగించి ఎంతో కృతజ్ఞతా భావంతో రామయ్య ఆ చెట్లుకి, అంటే గోరింటాకు చెట్లకి చెప్పాడంట. అప్పుడు ఎవరైతే ఈ గోరింటాకు పెట్టుకుంటారో ఎవ్వరికి కూడా కష్టాలు ఉండకూడదు, ఆ వరం కావాలి స్వామి. ఎందువల్లంటే మీలాంటి మహానుభావులకి, సీతమ్మ లాంటి ఒక పతివ్రతకి ఇన్ని కష్టాలా, ఈ కష్టాలు ఎవరికి ఉండకూడదు. గోరింటాకు ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళకి దుఃఖం అనేదే ఉండదు, సంతోషం మాత్రమే ఉంటుంది, సుఖం మాత్రమే ఉంటుంది అని వరం అనేది రాముడి దగ్గర ఆ గోరింటాకు చెట్టు తీసుకుందన్నమాట. కాబట్టి ఎవరైతే గోరింటాకు పెట్టుకుంటారో వాళ్ళకి అష్టలక్ష్ముల కళ ఉంటుంది, వాళ్ళ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు ఉంటాయి. అదేవిధంగా మనం చాలా వరకు ఈ అష్టమి రోజు కానివ్వండి, పంచమి రోజు కానివ్వండి, గోరింటాకు దీపం అనేది పెట్టమని చెప్తూ ఉంటాం. ఎందువల్లంటే ఈ గోరింటాకుకి అంత మహిమ అనేది ఉందన్నమాట. ఎందువల్లంటే మనకు మరుసటి రోజు నవమి వచ్చేస్తుంది కాబట్టి ఈ అశోక అష్టమి అనేది మనకు రేపు 5వ తేదీన ఉంది. ఇక ఈ రోజున చేయవలసిన కొన్ని విషయాలు అనేవి ఉన్నాయండి. మీకు ఎన్ని వీలైతే అన్నీ రేపటి రోజున సాయంత్రం 7 గంటల లోపల చేయొచ్చు అనమాట. అందులో ఒకటి ఏంటి అంటే, మీరు స్నానం చేసేటప్పుడు కొంచెం గోరింటాకు అనేది చక్కగా మీరు స్నానం చేసే నీటిలో గోరింటాకు అనేది వేసి స్నానం చేయటం చాలా మంచిది. అలాగే మనం గడప దగ్గర గడప పైన అనేది మామిడి తోరణాలు కడతాం కదా, లేదా ఏదైనా అమ్మవారిని పూజించేటప్పుడు అంబళ్ళు పోసేటప్పుడు, సద్ది పోసేటప్పుడు ఏంటంటే వేపాకు మనం దోపుతూ ఉంటాం. అలాగా గోరింటాకు రేపటి రోజున మీ గడప దగ్గర పెట్టండి. అంటే ఆ సీర్లు ఉంటాయి కదా, కొంచెం ఒక 2 రెమ్మలు తెచ్చి ఆ పక్క ఈ పక్క అనేది పెట్టడం ఉంటుంది. ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా ఆ లక్ష్మీ కటాక్షం అనేది మీకు ఉండటానికి గడప దగ్గర పెట్టండి. ఇక రెండవది, గోరింటాకు కాయలు ఉంటాయండి. ఎండు కానీ మీకు ఏదైనా నాటుమందు అంగట్లో అలాగనే దొరికాయంటే ఆ ఎండు గోరింటాకు కాయలతో కూడా సాంబ్రాణి ధూపం అనేది, అంటే మనం సాంబ్రాణి ధూపం వేస్తాం కదా, అలా నిప్పు సాంబ్రాణి వేసినప్పుడు ఈ కాయలు కూడా వేసి మనం ధూపం ఇల్లంతా చూపించుకున్నప్పుడు మన ఇంట్లో ఉన్న ఎలాంటి అరిష్టాలు కూడా పోతాయన్నమాట. ఎలాంటి అరిష్టాలు ఉన్నా పోయి దరిద్రం అంతా పోతుంది. అంతేకాకుండా నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఒకవేళ ఆ యొక్క గోరింటాకు కాయలు దొరకకపోతే గోరింటాకు అయినా సరే మీరు సాంబ్రాణి ధూపంలో వేసి ఇల్లంతా చూపించుకోవచ్చు. ఇక రేపటి రోజున ముఖ్యంగా చేయవలసింది ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక చిటికెడు పసుపు, అలాగే కొంచెం ఒక 4-5 రెమ్మలైనా సరే, 4-5 ఆకులైనా సరే గోరింటాకు, అందులో ఒక యాలుక వేసి, ఇంకా గోరింటాకు పువ్వులు కూడా దొరికితే కూడా ఆ గోరింటాకు పువ్వు కూడా వేసినప్పుడు మంచి సుగంధభరితమైన వాసనగా ఉంటుందన్నమాట. ఆ యొక్క నీటిని మీరు పూజ గదిలో పెట్టినప్పుడు ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే గోరింటాకు దీపం మనం చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాము. ఒక ప్లేట్లో వచ్చి కొంచెం గోరింటాకు పరిచి దాని మీద 2 ప్రమిదలతో నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ మనం దీపం అనేది వెలిగించి మన ఇంట్లో ఒక గంట సేపు అయినా సరే వెలిగినప్పుడు ఖచ్చితంగా మనకు ఐశ్వర్య యోగం అనేది కలుగుతుంది. అంటే ముఖ్యంగా మనకు అప్పుల బాధ నుంచి విముక్తి అయ్యేది ఒక దారి అనేది కనిపిస్తుంది అన్నమాట. ఇది కూడా మనం గోరింటాకుతో చేసుకోవచ్చు. ఇక ఆఖరిగా మనం డబ్బు, నగలు, ఇంకా వ్యాపారం చేసే దగ్గర అయితే గల్లా పెట్టి ఇలా ఎలా అయితే ఉంటుందో అలాంటి డబ్బు నగలు పెట్టే ప్లేస్ వ్యాపారంలో గల్లా పెట్టి ఉంటుంది వ్యాపార స్థలంలో, అక్కడంతా కూడా కొంచెం గోరింటాకు అనేది పెట్టడం అనేది లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా. అంటే మీరు ఎక్కడైతే డబ్బు నగలు పెట్టే దగ్గర ఈ గోరింటాకు పెడతారో మహాలక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది, మీకు విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుందన్నమాట. అదేవిధంగా వ్యాపార స్థలంలో గల్లాపెట్లు అలాగా పెట్టినప్పుడు ఏంటంటే మంచిగా వ్యాపారం అనేది జరిగి వ్యాపార అభివృద్ధి వల్ల మీకు ధనయోగం అనేది కలుగుతుంది. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా వినండి. అన్నీ కూడా గోరింటాకుతో సులభమైన ఒక పరిహారాలే, అన్నీ చేసుకోదగ్గవే. మీకు ఏది వీలైతే అది చేయండి, ఎన్ని వీలైతే అన్ని కూడా చేసుకోండి అన్నమాట. గోరింటాకు ఉంటే సరిపోతుంది. మీరు ఈ యొక్క పరిహారాలు, ఈ గోరింటాకు పరిహారాలు చేసేటప్పుడు సాయంత్రం 7 గంటల లోపల చేసుకోండి. ఎందువల్లంటే అష్టమి తిథి మనకు రేపు 7 గంటల వరకే ఉంటుంది కాబట్టి ఆ లోపల అనేది చేసుకోండి. తర్వాత నవమి గడియలు పెట్టేస్తున్నాయి, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ముఖ్యంగా గోరింటాకు పువ్వు ఇప్పుడు సీజన్ అన్నమాట. గోరింటాకు పువ్వు కానీ మీకు దొరికి దాంతో మీరు వారాహి అమ్మని ఆరాధించినా కూడా, లక్ష్మీదేవికి పెట్టినా కూడా అంతా అమ్మవారి అనుగ్రహంగా మీ ఇంట్లో ప్రసన్నం అవుతారండి. ఖచ్చితంగా మీకు ధనలక్ష్మి స్థిర నివాసం మీ ఇంట్లో ఉంటుంది. ఏమంటే గోరింటాకు పువ్వు భలే సువాసనగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ అశోక అష్టమి రోజున ఈ విధంగా గోరింటాకుతో వివిధ పరిహారాలు చేసి ఆ లక్ష్మీదేవి కటాక్షాన్ని పరిపూర్ణంగా మీకు దొరకాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.